Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దేవునికి. ఈరోజు కర్రీ అయితే గంగవాయిలి కూర టమాటా కర్రీ చేద్దామని అయితే గంగవాయిలి కూర తెంపేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ గంగవాయిలి కూర టమాటా అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఈ గంగవాయిలి కూర అయితే చాలా మంచిది ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది. ఇంకా తెంపటం అయితే అయిపోయింది. ఇక కర్రీ కడుక్కోవాలి మంచిగా, 2 టైమ్స్ బాగా కడుక్కోవాలి. మట్టి వస్తుంది కదా ఆకుకూరలలో, బాగా మంచిగా కడుక్కోవాలి. బాగా మట్టి ఉంటుంది కదా, మంచిగా వేళ్ళతో గిల్ల కొట్టాలి ఆ కూరని, మంచిగా కడగాలి. కడిగిన తర్వాత ఆ చిల్లుల గిన్నెలో తీసేసుకోవాలి. తీసేసుకొని నీళ్ళు పారబోసుకోవాలి. మస్తు మట్టి వెళ్తుంది చూడండి, ఎంత మట్టి ఉందో. అది మట్టి అట్లనే మనం ఎక్కువ కడగకపోతే అది మొత్తం మనకు తింటుంటే ఇసుక ఇసుకలాగా అనిపిస్తుంటుంది. మంచిగా 2-3 టైమ్స్ కడగాలి. ఒక మీడియం సైజు టమాటాలు ఒక 4 వేసిన, 2 ఉల్లిగడ్డలు వేసిన. ఒకసారి కడిగిన కదా, మళ్ళీ ఇంకొకసారి కడుగుదామని మళ్ళీ అందులోకి వేసుకొని మళ్ళీ వాటర్ పంపితే మళ్ళీ ఇసుక వెళ్తుంది. 2 టైమ్స్ కడిగిన అయినా కొంచెం ఇసుక వెళ్ళింది. మళ్ళీ అది ట్యాప్ కింద పెట్టేసి మళ్ళీ మంచిగా గిల్లు కొట్టేసి కడిగితే ఇంకేమున్నా ఇంకా వెళ్ళిపోతుంది, కిందికి జారిపోతుంది. ఒక మీడియం సైజు టమాటాలు 4 తీసుకున్నా కదా, అవి చిన్నగా కట్ చేసుకుంటున్నా. 2 ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకున్నా. కట్ చేసుకోవడం అయిపోయింది కదా, కర్రీ స్టార్ట్ చేస్తున్నా వండడము. స్టీల్ దాంట్లోనే వండడం బెస్ట్. ఈ అల్యూమినియం వాటిలలో వండితే టమాటా చారు లాంటివి ఇవి చేస్తే స్టీల్ వాటిలలో వండడమే బెస్ట్ ఈ కంపల్సరీగా. ఎందుకంటే టమాటాకి పులుపు కదా, అది అంత అల్యూమినియం అంతా కలిసిపోతుంది, పులుపుకి అంతా పొక్కుతుంది. తెలియనప్పుడు వండలేదా కానీ ఇంకా తెలిసినాక వాళ్ళు వండొద్దని తెలిసినాక ఇంక వండడం దేనికని ఇంకా ఈ మధ్య అయితే అల్యూమినియం వాటిలలో వండడం చాలా తక్కువ చేసిన, ఈ స్టీల్ దాంట్లోనే వండుతున్నా కర్రీస్. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత అవి వేగినాక అందులో ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకున్న. మంచిగా వేగినాక దోరగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న. అది వేగినాక పసుపు, కళ్యామాకు కడిగి పెట్టిన గంగవాయిలి కూర వేసుకున్న. పోపులో వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత టమాటాలు వేసుకున్నా. ఇక టమాటాలు వేసుకొని కలుపుకున్నా.
ఇంకా కావాల్సినంత కారం, కావాల్సినంత ఉప్పు వేసుకొని ఇంకా ఉడకనియాలి కలుపుకొని. వాటర్ వస్తాయి, కడిగినాం కదా, అందులో నుంచి బాగా వాటర్ వస్తాయి. వాటర్ అయిపోయినంత వరకు ఉడకనియాలి మంచిగా కర్రీని. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. మధ్యలో మధ్యలో కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది కదా. ఇంకా కూర ఉడుకుతుంది కదా, ఇంకా కూర చూసుకుంటూ ఇటు బోల్ తోమేస్తున్నా. తోముడే తోముడు, ఎన్ని తోమినా పడుతూనే ఉంటాయి, తోముతూనే ఉండాలి, కడుగుతూనే ఉండాలి. పొద్దుకి ఎన్నిసార్లు తోముతామో ఈ బోళ్ళు. మన ఆడవాళ్ళకైతే ఈ పని తప్పదు కానీ అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఇప్పుడే తోమినా కదా మళ్ళీ అప్పుడే పడ్డాయా, మళ్ళీ తోమాలా అనిపిస్తూ ఉంటుంది. కానీ తప్పదు, చేయక తప్పదు, చేసుకోవాలి, మన పని మనమే చేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తున్నా, కూర వాటర్ అన్నీ మగ్గిపోయినాయేమో అని చూస్తున్నా. ఇంకా మగ్గలేదు, ఇంకా కొంచెం సేపు పెట్టాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ పెట్టిన వాటర్ అన్నీ మగ్గిపోయినాయి, కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టమాటా గంగవాయిలి కూర, చాలా రుచి అయితే మస్తు ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.